అందరికీ నమస్తే అండి. ఇది 20వ తారీఖు ఆగస్టు నెల 2025 పునర్వసు నక్షత్రం ఉంది. ఈ నక్షత్రం ఎవరికి కలిసి వస్తుంది, ఎవరికి కలిసి రాదు అంటే ఈ నక్షత్రం రోజున ఎవరు ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు, ఎవరు వాయిదా వేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చెప్తున్నానండి. సో ఇక్కడ శుభ నక్షత్రాలైన భరణి, పుబ్బ, పూర్వాషాఢ, రోహిణి, హస్త, శ్రవణం, ఆరుద్ర, స్వాతి, శతభిషం, పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర ఈ నక్షత్రం వాళ్ళు మీకు ఏదైనా ముఖ్యమైనటువంటి పనులు చేసుకోవాల్సి ఉంటే మీరు ఈ 20వ తారీఖు చేసుకోవచ్చండి. మీకు అత్యంత శుభకరం. మొదలు పెట్టుకోవడానికి కానీ, లేదా ఏదైనా ముఖ్యమైన పనులు ఇల్లు దర్వాజా స్టార్ట్ చేయడానికి కానీ, లేదా పెళ్లి చూపులకు వెళ్ళటానికి కానీ, లేకపోతే ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళకి మాత్రం అదే పునర్వసు నక్షత్రం రోజున ఈ నక్షత్రం వాళ్ళు ముఖ్యమైన పనులు చేసుకోవడానికి అనుకూలం. అనుకూలం కానటువంటి నక్షత్రాలు అశ్విని, మక్క కాదండి, మక్క, మూల, కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ, మృగశిర, చిత్త, ధనిష్ట. ఈ నక్షత్రం వాళ్ళు ఏదైనా ముఖ్యమైన పనులుంటే 20వ తారీఖు వాయిదా వేసుకోవడం మంచిదండి. లేదు ఖచ్చితంగా వెళ్ళాలి చేయాలి అనుకుంటే మాత్రం <clears throat> దేవతారాధన చేసుకుని దైవ దర్శనం చేసుకుని వెళ్ళటం మంచిది. Thank you అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.